హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు శ్రీనివాస శారీస్లో అయితే ఉన్నానండి. రెగ్యులర్గా నేనైతే మీకు ఇక్కడ నుంచి అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నాను. ఏంటంటే ఈ స్టోర్ మెయిన్ పర్పస్ ఏంటంటే హోల్సేల్గా డీల్ చేస్తూ ఉంటారు, షాపులన్నిటికీ సప్లై చేస్తూ ఉంటారు, రీసెల్లర్స్కి సప్లై చేస్తూ ఉంటారు. కాకపోతే మనందరి కోసం అయితే రిటైల్లో కూడా స్టార్ట్ చేశారు. ఒక్క చీర కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తున్నారు. ఇప్పటికీ ఇది ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ వీడియో అనుకుంటా. అండ్ మంచి మంచి క్యాటలాగ్ వెరైటీస్ ఉంటాయి. పెట్టుబడి శారీస్కి దగ్గర నుంచి మనకి ప్యూర్ పట్టు వరకు అన్నీ ఒకే చోట తీసుకోవడానికి అయితే ఉంటుంది. అండ్ ఈ రోజు వీడియోలో పెట్టుబడి శారీస్ ఉన్నాయి, ఆఫీస్ వేర్ శారీస్ ఉన్నాయి, పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంది. మీకు ఏ చీర నచ్చినా ఒక్క చీర కూడా హోల్సేల్ ప్రైస్ ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నారు. చెప్పాను కదా, స్టోర్ వచ్చేసి మధురానగర్లో ఉంటుంది. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఇస్తారు. నేను చూపించినవే కాదండి, చాలా చాలా బల్క్లో వెరైటీస్ చాలా ఉంటాయి ఇక్కడ. నేనైతే ప్రజెంట్ గోడౌన్లో అయితే ఉన్నాను. సో మీరు డైరెక్ట్గా విజిట్ చేస్తే చాలా మంచిది. ఇక వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసాను. ఇంకా ఫస్ట్ వెరైటీ అయితే చూద్దామండి ఈరోజు.
జూట్ సిల్క్ మీద ఇట్లా డిజిటల్ ప్రింట్స్ మేడం. ఇది శారీ అంతా కూడా మనకి ఇలాగే ప్రింటెడ్ మోడల్ వస్తుంది. బార్డర్ ఏంటంటే మీకు అట్లా కంచి బార్డర్ స్టైల్లో వచ్చింది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది.
పళ్ళు
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చాను. ఇవేంటంటే ఓన్లీ హాఫ్ వైట్ మీద కలర్ కాంబినేషన్స్ మారుతాయి మేడం.
ఆ ఫ్లవర్స్ చూసారా ఎంత బాగున్నాయో, వీవింగ్ బార్డర్తో వచ్చిందండి. ఎవరికైనా పెట్టుబడులకి గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా బాగుంటాయి. ఎంతండి?
మీకు ఇందులో ఇది సిక్స్ టెన్ మేడం. ఇందులో కావాలంటే మీకు ఇట్లా డిజైన్స్ కూడా వేరు వేరే వస్తుంది madam.
ఇది ఒక డిజైన్. ప్రైస్ అయితే సేమా?
Six hundred ten rupees madam.
Six hundred and ten rupees అండి, ఆరు వందల పది. ఇప్పుడు షిప్పింగ్ ఎలా అండి?
షిప్పింగ్ అయితే మనకు ఫ్రీ మేడం.
Free shipping. ఒక్క చీర తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్తో తీసుకోవచ్చు.
Shimmer georgette madam. Shimmer జార్జెట్లోనే మనకి ఇది ఇట్లా ప్రింటెడ్ మోడల్ వస్తుంది. శారీ అంతా కూడా ఇలాగే వస్తుంది
బాగుంది. జరీ లైన్స్ కూడా వచ్చాయండి మధ్యలో మీరు చూస్తే.
మీకు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇట్లా లైన్స్ బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్
పళ్ళు వచ్చేసి మీకు రన్నింగే ఉంటుంది దీనికైతే. ఇదిగోండి ఇట్లా ప్రింటెడే వచ్చింది. ఇది పళ్ళు. మీ క్లాత్ కూడా ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్గా. అదే
మీకు ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం ఈ డిజైన్.
ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఇట్లా కంఫర్ట్ ఉండే క్లాత్ కావాలి, బడ్జెట్లో రావాలి అనుకుంటే.
ఇదైతే ఓన్లీ మీకు ఇట్లా లైట్ కలర్స్ మీద ప్రింట్స్ ఉంటాయి. ఇట్లా కూడా కలర్స్ ఉంటాయి.
ఎంత అన్నారు ఇప్పుడు ఇది?
ఇది ప్రైస్ వచ్చేసి six hundred ten rupees madam.
సే Six ten రూపీస్లోనే వస్తాయండి. బడ్జెట్ రేంజ్లో బెస్ట్ చీరలు.
జార్జెట్ మీద కలంకారీ డిజైన్స్ మేడం. మీకు ఇది ఫాలింగ్ క్లాత్ వస్తుంది. శారీ అంతా ఇలాగే ఉంటుంది.
ఓకే,
పళ్ళు వచ్చేసి ఇట్లా కలంకారీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది, ప్రింటెడ్ వచ్చింది.
కాంట్రాస్ట్ అండి, బాగుంది. అంటే ఫాలింగ్ అనమాట, రింకిల్ ఫ్రీ, నార్మల్ వాష్ చేసుకునే విధంగా.
మీకు ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం.
సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్ అండి ఇది.
కలర్స్ చూసేసేయండి. మీకు ఏది నచ్చినా కూడా ఆన్లైన్ త్రూ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. కాస్ట్ ఎట్లా ఉంటుంది?
Six eighty five madam.
Six hundred and eighty five rupees free shipping.
తీసాము. Tussar silk మీద ప్రింటెడ్ మోడల్ మేడం. శారీ అంతా కూడా మీకు ఇట్లా ప్రింటెడ్ మోడల్ వస్తుంది.
చూడండి, ఇట్లా వీవింగ్తో పాటుగా మనకి ఫ్లవర్ డిజైన్ కూడా ఇచ్చారు.
మీకు ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ వచ్చేసి దీనికి ఇట్లా ప్లెయిన్లో బుటీ వస్తుంది మేడం. సిల్వర్ బుట్ట వచ్చి మీకు బాగుంటుంది నీట్గా. ఇందులో మీకు కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
ఏ కాస్ట్లో వస్తాయండి ఇవి?
ఇవి మనకు సిక్స్ ఎయిటీ ఫైవ్ పడుతుంది madam.
Six eighty five rupees. So చెప్పాను కదా, మీకు పెట్టుబడులకైనా లేదంటే business పర్పస్ అయినా కూడా సెట్ వైజ్ కావాలి, మొత్తం కావాలి, బల్క్లో కావాలన్నా ఇక్కడ నుంచి అయితే ఇస్తారండి, సప్లై చేస్తారు. కొత్తగా ఉంది ప్యాటర్న్ అయితే, ఒకసారి చూద్దాం.
షిమ్మర్ జార్జెట్ మేడం ఇది. మీకు చిన్నపిల్లలకి అట్లా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి ఇది.
చాలా
ఏంటంటే పళ్ళు రన్నింగే వస్తుంది మేడం. బ్లౌజ్ మాత్రం ఇట్లా బుటీ బ్లౌజ్ వస్తుంది.
ఒకసారి చీర చూద్దామండి క్లియర్గా. ఒకసారి టర్న్ చేస్తారా?
ఈ శారీ వచ్చేసి ఇలా వస్తుంది మేడం.
ఏంటంటే పైపింగ్ ఇచ్చారు కాంట్రాస్ట్లో, ఇదంతా కూడా మనకి పెయింటింగ్ అనమాట.
దీనికి ఏంటంటే బ్లౌజ్ కూడా మేడం మనకు సపరేట్ బ్లౌజ్ కూడా ఉంటాయి మేడం. శారీలో ఒక బ్లౌజ్ ఉంటుంది, ప్లస్ సపరేట్ కూడా ఉంటుంది,
సపరేట్గా కూడా ఉందా కాంట్రాస్ట్?
కాంట్రాస్ట్ ఉంటుంది. ఇందులో మనకు కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం.
కొత్త ప్యాటర్న్ అండి, బాగుంది.
మీకు బార్డర్ ఏది ఉంటే బ్లౌజ్ కూడా అదే వస్తుంది మేడం.
కలర్స్ బాగున్నాయి చూడండి.
ఇట్లా కలర్స్ ఇవి madam.
Okay, price nine seventy
Nine seventy five madam. Nine seventy five.
nine seventy five.
Chanderi మీద కలంకారీ డిజైన్ మేడం. శారీ అంతా కూడా ఇట్లా ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. మీ క్లాత్ అనేది చాలా సాఫ్ట్గా ఉంటుంది మేడం.
ఇవైతే చాలా ట్రెండింగ్ మోడల్స్ అన్నమాట.
ఇది పళ్ళు, ఇది
అంటే ఈ ఫ్యాబ్రిక్
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
చిన్న ఫ్లవర్స్తో
మీకు చీర అంతా కూడా ఇలాగే వస్తుంది.
చీర అంతా కూడా
మీకు ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి మేడం.
సాఫ్ట్గా ఉంటుందండి.
ఇందులో సిక్స్ కలర్స్ ఉన్నాయి మేడం. మీకు ప్రైస్ వచ్చేసి only thirteen fifty madam,
Thirteen fifty rupees free shipping.
free ship. ఇది బనారస్లోనే మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మేడం. శారీ అంతా కూడా ఇట్లాగే ఫుల్ ఆల్ ఓవర్ ఉంటుంది. ఇది
సెల్ఫ్లో ఇచ్చారు.
సెల్ఫ్ వస్తుంది, పళ్ళు ఇది ఉంటుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే
ఓన్లీ మీకు ఇట్లా హ్యాండ్స్కి మాత్రం బోర్డర్ వస్తుంది. కొంచెం మీకు గ్రాండ్గా ఉంటాయి మేడం, కొద్దిగా పట్టు స్టైల్లో ఉంటాయి ఇవి. మీకు ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయి.
ఓకే, చూసారా ఎంత బాగున్నాయో కలర్స్ అయితే. చిన్న బార్డర్ కదా.
మీ ప్రైస్ వచ్చేసి only sixteen hundred forty five rupees madam.
Sixteen forty, పదహారు వందల నలభై, దాంతోపాటు ఫ్రీ షిప్పింగ్ కూడా.
ఇది సాఫ్ట్ బనారస్ పట్టు మేడం. మీకు ఏంటంటే పెట్టుబడులకి అట్లా కూడా చాలా బాగుంటుంది ఇది. అంటే పైతానీ సేమ్ ఇవి ఏంటంటే ప్యూర్లో వస్తాయి మనకు టెన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్లో అట్లా.
పైతానీ స్టైల్.
సేమ్ వీటిని ఇట్లా కాపీ చేస్తారు మేడం. పళ్ళు కూడా పైథానీ పళ్ళు వస్తుంది.
ఓకే ఓకే,
బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, బుటా వచ్చింది ఇట్లా. బా
ఈక్వల్ బార్డర్.
మీకు కొంచెం బా డిఫరెంట్గా ఉంటుంది క్లాత్ కూడా ఇది
అదే మనకి ఇంకా పైతానీ పట్టు స్టైల్లోనే మొత్తం, కాకపోతే బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చారు.
పట్టు స్టైల్. వీటిలో ఏంటంటే మన దగ్గర రెండు డిజైన్లు అవైలబుల్గా ఉన్నాయి మేడం. ఇది ఒక డిజైన్ ఉంటుంది, ఇందులోనే ఇది డిజైన్ కూడా వేరే వస్తుంది ఇట్లా బూటీ స్టైల్.
కొంచెం డిజైన్ వేరు.
ఇవన్నీ కలర్స్ మేడం. మీకు ప్రైస్ వచ్చేసి ఇది ఓన్లీ సెవెంటీన్ ఫార్టీ.
సెవెంటీన్ ఫార్టీయా? సెవెంటీన్ ఫార్టీ రూపీస్ అండి. ఇంకొక కొత్త ప్యాటర్న్ అండి అసలు బార్డర్.
ఇది కూడా మీకు ఫ్యాన్సీలోనే మేడం, బనారస్ టైప్ వస్తుంది ఇది. పళ్ళు ఇదేనండి.
ఓకే,
శారీ అంతా కూడా మీకు ఇట్లాగే డిజైన్ కూడా మీకు ఏంటంటే దగ్గర దగ్గరే వస్తుంది.
బార్డర్లో చూడండి ఎంత స్పెషల్గా ఉందో అసలు.
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది మేడం. హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. మీకు వీటిలో కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇందులో ఏంటంటే మన దగ్గర డిజైన్స్ కూడా చాలా ఉంటాయి మేడం. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా రన్నింగ్ మోడల్ మేడం.
బాగుంది, చాలా గ్రాండ్గా ఉంది. కాస్ట్ ఎంతలో వస్తాయండి ఇవి?
ఇది two thousand three twenty five madam.
Two thousand three twenty five రూపీస్లో వస్తాయండి. త్రీ థౌజండ్ కన్నా ఎక్కువే సేల్ అవుతున్నాయి బయట, మనకి ఇక్కడ తక్కువలో తీసుకోవచ్చు.
Mangalagiri పట్టు మీద small silver checks madam. Plus ఏంటంటే గ్యాప్ బార్డర్ వస్తుంది మీకు.
మంగళగిరి
శారీ అంతా కూడా ఇలా సిల్వర్ స్మాల్ చెక్స్ వస్తాయి, బార్డర్ మాత్రం గ్యాప్ బార్డర్ ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇట్లా మీకు లైన్స్ పళ్ళు వస్తుంది, silver lines.
Small checks,
blouse కూడా ఏంటంటే స్మాల్ చెక్స్ వచ్చిందండి ఇట్లా. మీకు ఏంటంటే ఫ్యాబ్రిక్ కూడా కొద్దిగా సాఫ్ట్గా ఉంటుంది మేడం ఇది.
కంఫర్ట్గా, ఇంకా గ్యాప్ బోర్డర్ కదా ట్రెడిషనల్.
బార్డర్ ఏది ఉంటే మనకు బ్లౌజ్ కూడా అదే కలరే వస్తుంది. చూడండి ఈ కలర్ కూడా చాలా బాగుంది కాంబినేషన్.
ఇందులో కలర్స్ కూడా బాగున్నాయండి. ఈ డిజైన్లో వచ్చినటువంటి కలర్ చార్ట్ ఒక్కసారి చూడండి మీరు.
ఇదిగోనమ్మా కలర్స్ అయితే ఇవి మేడం.
ఇలా
ఇది ప్రైస్ వచ్చేసి two thousand four fifty madam.
Two thousand four fifty. ఇంకొక చీర అండి.
ఇది ప్యూర్ జార్జెట్ మేడం. జార్జెట్లోనే మొత్తం మనకి ఇట్లా క్రాస్ డిజైన్ లాగా వస్తుంది ఇది. చాలా బాగుంటుంది చూడండి ఇది.
ఎంత బాగుందో, అంటే చాలా లైట్ వెయిట్ చీర.
బార్డర్ కూడా మీకు ఏంటంటే కాంట్రాస్ట్ వస్తుంది మేడం. పళ్ళు ఇది, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బూటీ బ్లౌజ్ వస్తుంది.
బోటా స్టైల్, రెడ్ అండ్ గ్రీన్, సాఫ్ట్గా ఉంది అసలు, బాగుంది.
మీకు ఇందులో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి మేడం.
Purple red.
క్లాత్ ఇది కూడా అండి. క్లాత్ ఏంటంటే ఇట్లా ఇలా కట్టుకున్న ఏమైనా రింకిల్ ఫ్రీ అనమాట, బాగుంటుంది. క్లాత్లో కూడా లైట్ షైనింగ్ కూడా ఉంది. ఇవి ఏ ప్రైస్లో ఉన్నాయండి ఇప్పుడు మనకి?
ఇది మీకు two thousand five hundred madam.
Just two thousand five hundred రూపీస్లో తీసుకోవచ్చండి. ఇంకొక ప్యాటర్న్ చూద్దామండి ఇప్పుడు.
ఇది మస్రు సిల్క్ మేడం. మస్రు సిల్క్లో మనకి ఇది ఏంటంటే లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా మీకు ఏంటంటే మొత్తం శారీ అంతా బుటా దగ్గర దగ్గరే వస్తుంది. ఇది పళ్ళు. ఇది
ఓకే, మష్రూ సిల్క్.
బ్లౌజ్ వచ్చేసి దీనికి ప్లెయిన్ బ్లౌజే వస్తుంది మేడం. హ్యాండ్స్కి ఏమో ఈ బార్డర్ ఉంటుంది.
ఆహా,
కలర్స్ కూడా మీకు అవైలబుల్గా ఉన్నాయి వీటిలో.
ఓకే.
మీకు ఇవి ఏంటంటే మొత్తం ఓన్లీ సెల్ఫే వస్తాయి మేడం, ఇవి కాంట్రాస్ట్ లేకుండా. ఇవి ఇట్లా కలర్స్ కూడా మీకు అన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది మనం శాంపిల్ కూడా చూపిద్దామని మీకు కాంట్రాస్ట్ కూడా పెట్టామండి. ఇది ఇట్లా కాంట్రాస్ట్ కూడా ఉంటాయి మీకు.
ఆహా, కాంట్రాస్ట్ కూడా ఉంటాయి అనేసి. ఓకే,
ఇందులో డిజైన్స్ కూడా వేరు వేరే వస్తాయి మీకు.
ప్రైస్ ఎలా ఉంటుందండి?
ఇది two thousand five hundred five rupees madam.
Two thousand five hundred and five rupees.
మీకు చాలా గ్రాండ్గా ఉంటాయి. ఇట్లా మీకు పెళ్ళిళ్ళకి అట్లా కూడా చూడండి, శారీ అంతా ఇలా ఉంటుంది. మీకు బార్డర్ కూడా ఏంటంటే కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, మొత్తం వీవింగ్ టైపు. ఇదిగోండి, ఇది పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. టిష్యూ వచ్చి హ్యాండ్స్ కూడా బార్డర్ వచ్చింది.
కలర్ కాంబినేషన్ అయితే బాగుంది.
మీకు ఈ బయట అంతా కూడా ఎక్కువ సిక్స్ థౌసండ్ సెవెన్ థౌసండ్ ఆ రేంజ్లో ఉంటాయి మేడం. వీటిలో మీకు కలర్స్ ఒకసారి చూడండి. మీకు ఈ ప్రైస్ కూడా two thousand nine twenty five madam.
Two thousand nine twenty five.
మీకు చాలా గ్రాండ్ లుక్ కూడా ఉంటాయి శారీస్ అయితే ఇవి. ఇందులో మన దగ్గర చాలా కలర్స్ అవైలబుల్గా ఉంటాయి, డిజైన్స్ కూడా కలర్స్ అయితే ఈ విధంగా వస్తాయి.
Okay okay, next వన్.
ఇది బనారస్లోనే ప్యూర్ జార్జెట్ మేడం. ఇది శారీ అంతా కూడా మీకు ఇట్లా ఇలా ఉంటుంది, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి. డిజైన్ కూడా ఏంటంటే మీకు లోపల ఎక్కడ గ్యాప్ కూడా రాదు, మొత్తం దగ్గర దగ్గరే ఉంటుంది. ఇది పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి ఇట్లా మీకు హ్యాండ్స్కి బార్డర్ అనేది వస్తుంది.
ఇది కూడా బాగుందండి. అంటే సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా క్లాత్ అయితే అస్సలు అంటే ట్రాన్స్పరెంట్ అసలు లేదు ఏమాత్రం కూడా. కాస్ట్ ఎట్లా అండి ఇది?
ఇది four thousand fifty five rupees madam.
Four thousand fifty five rupees. ఇవి కలర్స్.
ఇవన్నీ కలర్స్ మేడం. బనారస్లోనే ఫ్యాన్సీ మోడల్ మేడం ఇది. కొంచెం ఏంటంటే డిజైనర్ టైప్ అమ్మ, చిన్నపిల్లలకి అట్లా కూడా చాలా బాగుంటాయి. శారీ అంతా ఇలాగే వర్క్ ఉంటుంది మేడం. పళ్ళు ఏంటంటే మీకు మొత్తం రన్నింగ్లోనే వచ్చేస్తుంది పళ్ళు. ఇదిగో శారీ సీక్వెన్సే వస్తుంది.
సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు మొత్తం.
శారీ అంతా కూడా ఇలాగే ఉంటుంది మేడం. లోపల ఏంటంటే మీకు హాఫే వస్తుంది డిజైన్.
మీకు ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మేడం.
పార్టీ వేర్ కలెక్షన్ అండి. ఇంకా
కొద్దిగా చిన్న పిల్లలు కూడా చాలా గ్రాండ్ లుక్ ఉంటాయి పార్టీ వేర్ టైప్ అట్లా. ఇవన్నీ కూడా కలర్స్ మేడం.
వర్క్ బాగుంది, చిన్న స్టోన్స్, కుందన్స్, సీక్వెన్స్.
మీ కలర్స్ కూడా ఏంటంటే కొద్దిగా పేస్టల్ కలర్సే వస్తాయి మేడం ఎక్కువగా కూడా. మీకు ప్రైస్ వచ్చేసి four thousand one fifty five madam.
ఏ కాస్ట్లో వస్తాయండి ఇవి? Four thousand one fifty five rupees. ఇంకా ఒక్కటైనా కూడా మనకి ఫ్రీ షిప్పింగ్తోనే తీసుకోవచ్చు. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.